హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్, జూన్ ఇరవై నుండి ATM కార్డు వాడే వారికి భారీ షాక్. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఏటీఎం లావాదేవీలు మరింత ఇబ్బందికరంగా మారనున్నాయి. నగదు లావాదేవీలపై వినియోగదారులు త్వరలో ఎక్కువ చెల్లించాల్సి రావచ్చు. Confederation of A T M Industry C A T M I ఈ విషయంలో సెంట్రల్ బ్యాంక్తో పాటు ఎన్పిసిఐని సంప్రదించింది. సిఏటిఎంఐ ఉచిత నెలవారీ పరిమితికి మించి నగదు మరియు నగదు రహిత ఏటీఎం లావాదేవీలపై ఛార్జీలను పెంచడానికి అనుమతించాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ మరియు National Payments Corporation of India ఎన్పిసిఐని సంప్రదించినట్లు తెలుస్తుంది. ఇంటర్చేంజ్ ఫీజు అనేది ఒక బ్యాంకు ఖాతాదారుడు మరొక బ్యాంకు ఏటీఎం నుండి డబ్బును విత్డ్రా చేసేటప్పుడు సాధారణ ఛార్జీలతో పాటు చెల్లించే రుసుము. ప్రస్తుతం సేవింగ్స్ ఖాతా ఉన్నవారు ఆ బ్యాంకు ఏటీఎం నుంచి ఐదు సార్లు ఉచితంగా నగదు తీసుకోవచ్చు. ఇతర బ్యాంకుల నుంచి మూడు సార్లు విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంది. వేరే బ్యాంకు ఏటీఎంను ఉపయోగించినట్లయితే సంబంధిత బ్యాంకు లావాదేవీ రుసుమును చెల్లిస్తుంది. కానీ పరిమితికి మించి వాడితే వినియోగదారుల నుంచి వసూలు చేస్తారు. Aegis Transact Technologies executive director Stanley Johnson మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజులను పెంచారు. ఈ సంస్థ ఏటీఎం మిషన్లను తయారు చేస్తుంది. ప్రతి ఇంటర్చేంజ్ లావాదేవీ రుసుము రూపాయలు ఇరవై ఒకటికి పెంచాలని ఆర్బీఐని కోరినట్లు తెలిపారు. మరికొన్ని కంపెనీలు ఇరవై మూడుకు పెంచాలని అభ్యర్థించాయి. చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో ఏటీఎం ఇంటర్చేంజ్ లావాదేవీల ఛార్జీని రూపాయలు ఇరవైకి పెంచారు. పదిహేను నుంచి పదిహేడుకి పెంచారు. బ్యాంకులు ఇచ్చిన పరిమితికి మించి నగదు విత్డ్రా చేసుకునే ఖాతాదారులకు ఒక్కో లావాదేవీకి రూపాయలు ఇరవై నుంచి ఇరవై ఒకటికి పెంచారు. దీని తర్వాత ఈ ఛార్జీలో ఎలాంటి మార్పు ఉండదు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఛార్జీని పెంచాల్సిన అవసరం ఉందని సిఏటిఎంఐ పేర్కొంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching friends.